How to select right gem stone as per astrology. అస్ట్రాలజీని base చేసుకొని మనకు సరిపోయే జెమ్ స్టోన్, జాతిరత్నం అంటాం, దాన్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి. కొద్దిమంది రీసెంట్గా అడుగుతున్నారు, నా పేరు రాతో స్టార్ట్ అవుతుంది, నాకు పగడం సూట్ అవుతుందా? నా పేరు మాతో స్టార్ట్ అవుతుంది, సింహరాశి, నాకు సూర్యుని రత్నమైన కెంపు సరిపోతుందా అని ఆ విధంగా అడుగుతున్నారు. ఇక్కడ మనం రాశి ప్రకారం జాతిరత్నాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే రాశి కంటే కూడా లగ్నం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాశి మనకు approximately two and half days ఉంటుంది, కానీ లగ్నం ఎవ్రీ టూ అవర్స్కి మారుతుంది. అంటే మనకు ప్రతిరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ అని అనుకున్నట్లయితే ట్వంటీ ఫోర్ బై ట్వెల్వ్ మనకు పన్నెండు సైన్స్ ఉంటాయి మేషం నుంచి మీనం వరకు. Twenty four by twelve is to two hours, అంటే ఎవ్రీ టూ అవర్స్కి ఒక లగ్నం చేంజ్ అవుతుంది. లగ్నం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తరాభాద్ర నక్షత్రం, ఒక పర్సన్ ఉత్తరాభాద్ర నక్షత్రం మీన రాశిలో పుట్టారనుకోండి, ఆ పర్సన్ కుంభలగ్నంలో పుట్టినారనుకోండి. ఇప్పుడు కుంభలగ్నంలో పుట్టిన వారికి చంద్రుడు యోగిస్తాడా? జనరల్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రరత్నం వారికి సూట్ అవుతుందా అంటే కుంభలగ్నం నుంచి బేస్ చేసుకుని చూసినట్లయితే చంద్రుడు సిక్స్త్ హౌస్ రూల్ చేస్తాడు, శత్రు రోగ రుణస్థానం, సెట్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, అంటే కుంభలగ్నం లాస్ట్ మూమెంట్లో మనం ఫస్ట్ చెప్పిన పర్సన్ పుట్టాడు అనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీనలగ్నంలో పుట్టాడు అనుకోండి, సేమ్ అదే నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడు. మీనలగ్నంలో పుట్టిన వారికి పంచమాధిపతి చంద్రుడు అవుతాడు. కాబట్టి అప్పుడు వారికి చంద్రుని యొక్క చంద్రుని యొక్క రత్నమైన ముత్యం సూట్ అవుతుంది. అంటే ఇక్కడ చూడండి, మనం టూ కేసెస్లో, ఫస్ట్ కేసులో సెకండ్ కేసులో రెండిట్లో కూడా రాశి ఒకటే, కానీ ఒక హాఫ్ అన్ అవర్ చేంజ్ అయ్యేసరికి మనకు ఆ జాతి స్టోనే మారిపోయింది. కాబట్టి లగ్నం వెరీ ఇంపార్టెంట్. దీని గురించి డీటెయిల్గా నెక్స్ట్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.